Hi guys, welcome back to my channel RickyLiya official. ఈరోజు నేను అటుకులతో చేసుకునే మరి ఈజీ ప్రసాదాన్ని చూపించబోతున్నాను. ఈ ప్రసాదాన్ని చాలా ఈజీగా చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఏ పండగకైనా ఏ పూజకైనా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. దీనికోసం నేను ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక రెండు కప్పుల లావటుకులను తీసుకున్నాను. ఈ రెండు కప్పుల లావటుకులు మొత్తం మునిగేలాగా వాటర్ తీసుకుందాం. ఇలా వాటర్ తీసుకొని ఇవి చక్కగా కడుక్కోవాలి. మొత్తం మంచిగా కడుక్కున్న తర్వాత వీటిని ఒక స్టెయినర్తో దీంట్లో ఉన్న వాటర్ మొత్తం స్టెయిన్ చేసుకోవాలి. ఇలా ఎక్కువసేపు వాటర్లో నానినా కానీ మొత్తం మెత్తగా అయిపోతాయి కాబట్టి వెంటనే కడిగిన వెంటనే స్టెయినర్తో స్టెయిన్ చేసుకోవాలి. ఒకవేళ మీరు సన్నటి అటుకులు తీసుకున్నట్టయితే ఒక పావు కప్పు వాటర్ కానీ లేదా పావు కప్పు వేడి చేసి చల్లార్చిన పాలను కానీ దానిపైన చల్లి చిలకరించుకొని మొత్తం కలుపుకుంటే అయిపోతుంది. ఇవి లావటుకులు కాబట్టి కడుక్కొని తీసుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ ఉన్నాయి. వాటర్ అన్నీ స్టెయిన్ చేసుకున్నాను నేను చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దానికోసం మరొక కడాయి తీసుకొని దాంట్లో ఒక మూడు స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. తీసుకొని ఈ నెయ్యి మొత్తం మంచిగా హీట్ అయ్యేదాకా వెయిట్ చేయండి. హీట్ అయిన తర్వాత దీంట్లోనే ఒక నాలుగైదు కాజులు, ఒక నాలుగైదు బాదం కట్ చేసుకొని వేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఇవి రెడ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకున్న తర్వాత దీంట్లోనే ఒక పది పది కిస్మిస్లను వేసుకొని మంచిగా వేయించుకున్నాను. ఈ మొత్తం మంచిగా రెడ్ కలర్ వచ్చే రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని అన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే కడాయిలోకి అదే నెయ్యిలోకి ఒక ముప్పావు కప్పు కొబ్బరి తురుమును వేసుకున్నాను. ఈ ముప్పావు కప్పు కొబ్బరి తురుము నేను గ్రైండ్ మిక్సీలో మిక్సీ పట్టి వేసుకున్నాను. మీరు కావాలంటే గ్రేటర్తో గ్రేట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇలా ఈ కొబ్బరి పొడిని కూడా మొత్తం మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోండి. ఇది మొత్తం మంచిగా వేగిన తర్వాత దీన్ని కూడా తీసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాం. పక్కన పెట్టుకున్న తర్వాత మరి అదే కడాయిలోకి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లంకి ముప్పావు కప్పు వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని ఈ వాటర్ మొత్తం ఈ బెల్లం మొత్తం కరిగేలాగా మంచిగా కలుపుకోండి. ఈ మొత్తం మంచిగా బెల్లం అంతా కలుపుకున్న తర్వాత చక్కగా బెల్లం అంతా కరిగిపోయింది చూసారా. ఇలా కరిగిన తర్వాత దీన్ని నేను నాకు కావాలంటే మన స్టెయినర్తో స్టెయిన్ చేసుకోవచ్చు, లేని మంచి బెల్లం తీసుకున్నాను అందుకే ఇలానే ఉంచుతున్నాను. ఆ తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న అటుకులను ఈ బెల్లం వాటర్లోకి వేసుకుందాం. ఈ మొత్తం అటుకులన్నీ వేసుకున్న తర్వాత వీటిని మొత్తం చక్కగా కలిసేలాగా మంచిగా కలుపుకుందాం. ఈ అటుకులన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత ఈ అటుకులన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోకే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీన్ని మొత్తం మొత్తం ఇలా మొత్తం రెండు కొబ్బరి అటుకులు మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికిద్దాం. ఇలా మూత పెట్టి ఉడికించడం వలన ఈ అటుకులు కొబ్బరి మొత్తం మంచిగా చక్కగా ఈ బెల్లం వాటర్ మొత్తం చక్కగా అటుకులకు పడుతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం మంచిగా కలుపుకుందాం. ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఒక రెండు ఇలాచీలను వేసుకుందాం. పొట్టు తీసి వేసుకొని మళ్ళీ ఇలాచీ పౌడర్ కూడా మొత్తం అటుకులకు పట్టేలాగా మంచిగా కలుపుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకున్నాక ఈ డ్రై ఫ్రూట్స్ కూడా మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే మనం ఒక ఒక స్పూన్ నెయ్యి తీసుకుందాం. ఇంకాస్త ఎక్స్ట్రా టేస్ట్ కోసం దీంట్లో ఒక స్పూన్ నెయ్యి తీసుకొని ఆ నెయ్యి మొత్తం కూడా కలిసేలాగా మంచిగా కలుపుకుందాం. ఇది ఎక్కువగా ఎక్కువ అటుకుల అటుకుల ప్రసాదం ఎక్కువ కృష్ణాష్టమి చేస్తారు. కృష్ణునికి అటుకులు ఇష్టం కాబట్టి అటుకుల ప్రసాదం ఎక్కువ కృష్ణాష్టమి రోజు చేస్తారు. ఏ పండగకైనా ఏ పూజకైనా మనం ఇష్టం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా and tasty process, tasty and ఈజీగా ఉంటుంది. చాలా బాగుంటుంది అటుకుల ప్రసాదం. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye guys.